అయిందాన్ని కాందంటారు, కాందన్న అయిందంటారు.
చిట్టి నాకు కొన్ని
పెద్ద ప్యాకెటే వచ్చిన రెండు ఇట్లా మళ్ళీ మళ్ళీ తెచ్చి.
ఇవేనాక
ఎవరు కలవలే, ఎవరు ముట్టుకోలే.
గ్లాసులో పోయాలి, గ్లాసులో.
గిలాసులు ఎందుకు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారా?
అలా పోసినాం, దాంతో పోయి పోస్తా, అన్ని అయిపోయినా కొద్ది.
చెప్పులేదు.
అవి పోయి ఇప్పటి ఇంట్లో అలా పోసినాం.
మైక్ లేదు, ఉట్టి ఫోనే.
ఎవరు గుర్తిస్తలేరు మీరు ఎవరు?
ఎందుకు గుర్తిస్తలేము? నేనే పెట్టమన్నా.
అగో ఆగా ఇప్పుడు పెట్టు.
పాట అదేమన్నా పాట?
తినేవారు ఇక్కడ.
ఆమెనే అలా ఆయన అక్కడ ఉన్నాడు, అగో, అగో, చూస్తాడు అగో.
పట్టి అసలు మ- మీరు ఇక్కడ ఉంటే రావు, ఇగో ఇటు రాని.
అసలు పాట ఇది, ఇక్కడ పాలు పోసే పాట ఇది.
పోయి మామి.
మానగోడలు పోయి.
అవి ఆయన పోయి, అవి ఆయన పోయి మామి.
నీదా ఫోన్ ఇది? అసలు పాట ఇది, పిట్టలు ముట్టే పాట.
అదే కదా.
ఆ, కూడి ఉంటేనే బలగము.
మత్తుగా ఉండదు, మత్తుగా ఉంటుంది.
నన్ను ఎందుకు తీస్తున్నావు?
చక్కగా ఉన్నవని.
మట్టిలో మేం కలిసిన మేము చుక్కలై సూస్తుంటాము. కొడుకులారా.
అయ్యే అక్క, ఎ- ఎందుకు ఫోటో పోజ్ ఎందుకు ఇస్తున్నా?
ఏ
నువ్వు ఆడియో ఎందుకు ఇస్తున్నావు?
సుమతి.
అలా పడ్డాయి అవే పోయి అమ్మ.
అదే అందుకే నేను కూడా ఇక పోయినాక తానేమైనా నువ్వు వండి పెడతావు ఒక్కదాని నువ్వు.
నిన్న
ఏది?
అవే అవి మన
కొడుకులారా బిడ్డలారా.
ఫస్ట్ పాలు పోసినాక నీళ్ళు పోయి.
ఇక లేవండి.